హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు మీ అందరి కోసం చికెన్ రెసిపీ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఒక టూ త్రీ వెరైటీస్ నా ఛానల్లో ఆల్రెడీ పెట్టేశానండి. ఒకసారి కావాలి అనుకుంటే చెక్ చేసుకోండి. సో ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి. బ్యాచిలర్స్కి అయితే త్వరగా క్విక్గా కుక్ చేసేసుకోవచ్చు. సో దీనికోసమని నేను పావు కిలో చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకున్నాను. అందులో పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అది, ప్లస్ మూడు పచ్చిమిర్చి, రెండు స్పూన్లు పెరుగు, హాఫ్ బద్ద నిమ్మకాయ జ్యూస్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇందులోనే నేను ఒక ఎగ్ కూడా తీసుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే ఎగ్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఎగ్ వేస్తే ఏంటంటే పీసెస్ అనేవి స్మూత్గా వస్తున్నాయి అన్నమాట. ఒకసారి నేను ట్రై చేశాను, అందుకని మీకు కూడా చెప్తున్నానండి. మీకు కనుక ఇష్టం లేకపోతే ఎగ్ని స్కిప్ చేసేసి మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసేసి బాగా మ్యారినేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు గరిటెల నూనె వేసుకుంటున్నానండి. అందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకొని పెట్టుకున్నాను. అది ఆయిల్లో వేసేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఎప్పుడూ కూడా చికెన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కలిపేసి ఉప్పు కారం అన్నీ కలిపి పక్కన పెట్టుకుంటే పీసెస్ అనేవి చాలా స్మూత్గా ఉంటున్నాయి అన్నమాట. సో మెత్తగా కూడా ఉంటుంది, జ్యూసీగా ఉంటుందన్నమాట. గట్టిగా లేకుండా పిల్లలు కూడా ఈజీగా తినేయగలిగేలాగా ఉంటాయన్నమాట. సో దానికోసం అనేసి ఎప్పుడు చికెన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మీకు టైం ఉన్నంతలో ఇవన్నీ చేసి పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. సో దానికోసం అనేసి నేను చెప్తున్నాను. సో ఆనియన్స్ కలర్ మారాయి కదండి, దాంట్లోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకొని ఒక పావు గంట సేపు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో పావు గంట సేపు అయిన తర్వాత మూత తీసేసి మరొకసారి కలిపేసుకోండి. సో నాకు కొద్దిగా కారం తక్కువైందనేసి మరొక వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. అందులోనే చిన్న టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్తో వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టి మరొక పావు గంట సేపు ఉడికించుకుంటున్నానండి. ఇంకా కొద్దిగా ముక్క అనేది ఉడకాలి. సో మరొక పావు గంట సేపు ముక్క ఉడికేంత వరకు కూడా మూత పెట్టేసుకుందాము.
చూడండి, సో ముక్క ఉడికిందో లేదో చూసేసి అందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్ది కొత్తిమీర, కొద్ది గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. One and half tablespoon garam masala వేసుకుంటున్నానండి. సో నేను చిన్న స్పూనే వాడుతున్నాను, మీరు చూస్తున్నారు కదండి. సో ముప్పై కేజీ చికెన్ కాబట్టి ఆ మాత్రం ఇంగ్రీడియంట్స్ సరిపోతాయండి ఆ క్వాంటిటీ. సో అందులో కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మరొక రెండు నిమిషాలు ఉంచేసి బంద్ చేద్దామండి. సో టూ మినిట్స్ అయిందండి. చూడండి, పీసెస్ అనేవి చాలా మెత్తగా ఉడికాయి. ఎగ్ వేయడం వల్ల సాఫ్ట్నెస్ కూడా వచ్చింది. సో పైన కొద్దిగా గార్నిష్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ ప్రాసెస్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe my channel.